హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ Jyothi Vemula. Welcome back to my channel VemulaVaariVantillu. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగుండాలని భగవంతుని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు మన వీడియో వచ్చేసి నేనైతే పాతకాలం పద్ధతిలో చేసిన వంట అండి ఇది. మనకు ఇంట్లో కూరగాయలు అన్నీ అప్పుడప్పుడు అవి రెండు అవి రెండు మిగిలిపోతాయి కదండి. అటువంటి టైంలో ఇట్లా అన్ని కూరగాయలు కలిపి మా చిన్నతనంలో అయితే చేసేవాళ్ళండి మా ఇంట్లో. ముక్కల పులుసు అంటారు ఫ్రెండ్స్ దీన్ని. ఇదైతే చాలా అంటే చాలా టేస్ట్ బాగుంటుందండి. అన్ని రకాల వెజిటబుల్స్ వేసి దీనిలో మనం పప్పు సాంబార్లాగా చూడడానికి ఉన్నా కానీ పప్పు వాడం కాబట్టి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇంకా దీని కాంబినేషన్లో నేను ఈరోజు కొర్రన్నం అయితే చేస్తున్నాను. కొర్రన్నం కాంబినేషన్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ రెండు అంత సూపర్గా అంటే ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. మనం వీడియోలోకి వెళ్ళే ముందు అయితే ఒక చిన్న మాట ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈరోజే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్టయితే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. దానిలో మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసిన వెంటనే ఆల్ అనేది వస్తుంది. ఆల్ అనే బటన్ ప్రెస్ చేశారంటే నేను పెట్టిన వీడియో వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది ఫ్రెండ్స్. కొత్తగా పెట్టిన ఛానల్ వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్ చేయండి. ఇంకా లేట్ చేయకుండా మనం ఈ ముక్కల పులుసు అయితే నేను ఎలా చేశాను అనేది అయితే చూపిస్తానండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దామండి. నేను చెప్పాను కదా ఈరోజు చేసేది ఇది ముక్కల పులుసు అంటారండి దీన్ని. ఇది ముక్కల పులుసు. కేవలం మన దగ్గర ఎన్ని రకాల వెజిటబుల్స్ అవైలబుల్గా ఉంటే అన్ని రకాల వెజిటబుల్స్ వేసుకొని కేవలం ఈ వెజిటబుల్స్ అన్నీ కలిపేసి కంబైన్డ్గా పులుసు కూర అండి. దీనిలో మనం ఏ రకమైన పప్పులు సాంబార్ లాగా అట్లయితే ఏ రకమైన పప్పులు వాడమండి. ఇది rice combination, white rice combination దీన్ని కానీ కలుపుకొని తింటే మనకి అసలు చాలా బాగుంటుంది. ఇది రాగి సంకటి, కొర్రన్నం, జొన్నన్నం, మొక్కజొన్న అన్నం అటువంటి వాటిలోకి అయితే ఇది పాతకాలం వంట అండి. చాలా పాతకాలం వంట. మా చిన్నప్పుడు అంటే వేరే వేరేగా మార్చి చాలా రకాలుగా అయితే చేస్తున్నారు. కానీ నాకు తెలిసి మాత్రం వాళ్ళు అన్న పేరు అది ముక్కల పులుసు. ఈరోజు నేను ఇది చేస్తున్నా. దీని కాంబినేషను నేను కొర్రన్నం అయితే వండుతున్నానండి. కోసుకుందామండి. ఇవన్నీ ముక్కలు కోసుకున్న తర్వాత నేను మీకు నెక్స్ట్ ప్రాసెస్ చూపిస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను ఈ కూరగాయలన్నీ కట్ చేసుకొని ఇందులో అయితే వేసానండి. ఫ్రెండ్స్, ఇది ఏంటంటే వెజిటబుల్స్ ఎక్కువ తోటి మనం కర్రీ ఎక్కువ, రైస్ కన్నా కర్రీ ఎక్కువ తినేలాగా ఇష్టపడే వాళ్ళు ఇట్లాగైతే చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే పెట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ గిన్నె అయితే పెట్టుకున్నామండి. ఇందులో 1 కప్పు వరకు నేను ఒక గ్లాస్ వరకు వాటర్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో ఈ కర్రీకి సరిపడా పసుపు, కర్రీకి సరిపడా ఉప్పు అండి, గల్లుప్పు. మనం 4 పచ్చిమిర్చి వేసుకున్నాం కదండి, మనం తినే కారాన్ని బట్టి కారం నేనైతే 1 టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. ఇంతవరకు వేసుకొని ఈ ముక్కలు అయితే మనకు మెత్తగా ఉడికే వరకు స్టవ్ హై ఫ్లేమ్లోనే ఉంచుకొని ఉడికించుకుందామండి. ఓకే ఫ్రెండ్స్, అవి ఉడుకుతూ ఉంటాయి. ఇవి ఉడికే వరకు. ఓకే ఫ్రెండ్స్, మన ముక్కలు ఎంతవరకు ఉడికాయో ఒకసారి అయితే చూసుకుందామండి. ఆలుగడ్డ దోసకాయ ముక్కలు అయితే ఉడికిపోయాయి ఫ్రెండ్స్. ఇంకా ములక్కాయ ముక్కలు కొంచెం ఉడకాలి. అయితే ఇప్పుడు మనం ఇందులో మన టేస్ట్కి సరిపడా చూసుకొని చింతపండు పేస్ట్ అయితే వేసుకోవాలి. చింతపండు పులుసు నేను పేస్ట్ వాడతా కాబట్టి నేను పేస్ట్ వేసుకుంటున్నాను. నార్మల్గా అయితే పులుసు వేసుకోవాలి. ఇప్పుడు దీనికి చిన్న ఫినిషింగ్ టచ్ అయితే ఇద్దామండి. ఓకే ఫ్రెండ్స్, ఇది శనగపిండి అండి, 1 స్పూను, చాలా తక్కువ కొంచెం. ఇప్పుడు దీనిలో కొన్ని వాటర్ వేసుకొని కలిపి మనం పప్పులో అయితే వేసుకుందాము. దీన్ని లూజ్ చేసుకొని పూరీ కూరలో వేసుకుంటాం కదండి, అట్లా చాలా కొంచెమే. ఇప్పుడు దీన్ని అయితే వాటర్ వేసి కలుపుకొని అందులో అయితే వేసేసుకో. ఇప్పుడు ఇది దగ్గరకు అయితే వచ్చేస్తుంది ఫ్రెండ్స్. దీన్ని అయితే మనం పోపు వేసేసుకుందామండి. ఇక పోపు వేసుకుంటే అయిపోయినట్టే. ఇది లేదు కొంచెం మనకు లూజ్గా ఉండాలి అనుకుంటే ఇంక కొద్దిగా వాటర్ అయితే వేసుకోవచ్చు. కాక దీనిలో ఇంకొక లోటాడు వాటర్ అయితే పోసుకుంటున్నానండి నేను. ఈ లోటాతో ఇంకొక లోటా వాటర్ అయితే పోసాను. సారీ, ఫోన్ కదిలిందండి.
ఇది మనం ఇందులో కలిపింది శనగపిండి కాబట్టి ఇంకా కొద్దిగా చల్లారేసరికి గట్టిగా అయితే అయిపోద్ది. అందుకని చెప్పేసి కొంచెం మనకు ఇట్లా పల్చగానే ఉండాలి. పోపు అయితే పెట్టేసుకుందాం. పోపు రెడీ చేసేసుకుందాం ఫ్రెండ్స్. ఇక కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, 3 వెల్లుల్లి గర్భాలు, 2 ఎండుమిర్చి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకుందామండి. కరివేపాకు, ఒక చిటికెడు ఇంగువ. ఇందులో మనం కొంచెం లైట్గా శనగపిండి కలిపాం కాబట్టి ఇంగువ అనేది కంపల్సరీగా వేసుకోవాలండి. డైజెషన్కి ప్రాబ్లం లేకుండా ఉంటుంది. దానిలో పోసేసుకోవచ్చు. ఓకే అండి.
ఓకే ఫ్రెండ్స్, మనకు ఇంకా ముక్కల పులుసు అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇంకా దీన్ని డిష్ అవుట్ అయితే చేసేసుకుందాం. స్టవ్ బంద్ చేసుకొని ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మనకి కొర్రన్నం చూడండి, నేను కొర్రన్నం కూడా వండేసాను. కొర్రన్నం దీని కాంబినేషన్ ఈ ముక్కల పులుసు అయితే, ఈ రెండింటి కాంబినేషను టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను టేస్ట్ అయితే చేసేస్తున్నానండి భోజనం. ఈ ముక్కల పులుసు ఎలా ఉంటుంది అనేది అయితే కొర్రన్నం, ఈ ముక్కలతోనే కడుపు నిండిపోద్ది ఫ్రెండ్స్, అసలు అంత టేస్ట్ అయితే ఉంటుందండి ఈ కూర. చూసారు కదా ఫ్రెండ్స్, ఇట్లా కలుపుకొని తినాలండి. ఇది చూడ్డానికి మన సాంబార్ రైస్ లాగానే ఉంటుంది, కానీ మనం కందిపప్పు వేసుకోలేదు కాబట్టి టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. పులుసులాగా బెండకాయ పులుసు, చామగడ్డ పులుసు అట్లా చేసుకుంటాం కదా, ఆ పులుసు టైప్లో అయితే ఉంటుందండి. ఇది చాలా అంటే చాలా వేడిగా అయితే ఉంది ఫ్రెండ్స్. నేను కొర్రన్నం వండేటప్పుడు అందులో ఒక చిటికెడైతే సాల్ట్ వేసుకుంటానండి. అసలు అది రైస్ కూడా సూపర్ ఫ్లేవర్ అయితే ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఇంకా నేనైతే తినేస్తున్నా. నా వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీరు కూడా చేసుకొని తిని, ఇది చూడడానికి పప్పుచారులా ఉన్నా కానీ ఇది పప్పుచారు అయితే కాదు ఫ్రెండ్స్. మనం ఎటువంటి పప్పులు కలపలేదు కాబట్టి ఇదైతే పప్పుచారు అయితే కాదు. ఇది నాకు తెలిసిన పద్ధతిలో మా ఇంట్లో ఇంతకుముందు చేసేవాళ్ళు కాబట్టి నాకు తెలిసిన పద్ధతిలో అయితే నేను చేశానండి. ఈ రెండింటి కాంబినేషన్ మాత్రం చెప్పే పని లేదండి, అంత సూపర్గా అయితే ఉంటుంది. మీరు కూడా ఒకసారి చేసుకొని తిని ఖచ్చితంగా అయితే ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మీ జ్యోతి వేముల.